ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పినటువంటి ప్రభుత్వం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి మనం. సో మొత్తం మీద అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట కేంద్ర ప్రభుత్వం. కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం కూడా తీసుకుంది. ఈ సర్వీసులో 25 ఏళ్లు పూర్తయినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పూర్తి స్థాయిలో పెన్షన్ ఇచ్చేందుకు కూడా ఆమోదించిందనమాట. కొత్త పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనికి విజ్ఞాన్ ధారా అనేటువంటి కేంద్ర ప్రభుత్వం నామకరణం చేసింది. 25 ఏళ్ళు పూర్తయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పెన్షన్ విధానం, 25 ఏళ్ళు పూర్తి చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరికైనా పూర్తి స్థాయి పెన్షన్ ఇక అందుతుందన్నమాట. బయో ఈ విధానానికి ఆమోదం తెలిపింది. 11, 12వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఇంటర్న్షిప్ కేంద్రం ఆమోదం అయితే తెలియజేసింది. మొత్తానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అయితే.